ఏంటమ్మాధు ఇంకా రాలేదా ఇంకా రాడమ్మా అతను పనులుంచి మానే అనా అన్నా ఏంట్రా అమ్మాయి ఇచ్చిందన్న కానీ తెలియక చేసిన తప్పును క్షమించచ్చు ఎప్పటికీ మీ నీలే నింగిలో నిండు జాబిలి ండి వద్దండి పర్వాలేదు రండి వద్దులండి గొడుగైన తీసుకోండి తీసుకోండి ప్లీజ్ గౌరీ వాళ్ళు నాకు ఆ రోజుల్లో సాయం చేసిన మాట నిజమే అందుకు ప్రతిఫలంగా దానికి వంద రెట్లు వాళ్ళ మొహాన పారేస్తాను అంతేకాని నీ జీవితాన్ని బలి చేయలేను చేసిన సాయం తిరిగి ఇచ్చేస్తారు నాన్న కానీ ఇచ్చిన మాట తిరిగి తీసుకోగలరా మీరు మాట తప్పినా మీ కూతురిగా నేను మాట తప్పలేను గౌరీ నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో నీ నిర్ణయం తప్పు లేదు నా నిర్ణయం ఎప్పటికీ తప్పు కాదు అంటే కోటీశ్వరుని కాలదని ఓ బికారుణ్ణి పెళ్లి చేసుకుంటావా ఎస్ బంగారంతో చేసిన చెప్పులు కాళ్ళకే వేసుకుంటావు నాన్నా రాయితో మలిచిన దేవుడికి చేతులెత్తి నమస్కరిస్తాను నా దృష్టిలో మధు దేవుడు అతనిది కల్మష లేని ప్రేమ నాన్నా మీ అనుమతితో ఊరందరికీ తెలిసేటట్టు మా పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను దయచేసి మమ్మల్ని ఏ గుడికో రిజిస్ట్రార్ ఆఫీస్ కో వెళ్ళేలా చేయకండి ప్లీజ్ షీఈ్ రైట్ అంకల్ గౌరీ నిర్ణయాన్ని కాదనకండి వాట్ ఆర్ యు టాకింగ్ నీ మీద చేయి చేసుకున్న అతను చేయి చేసుకుంది నా మీద కాదు అంకల్ నా అహం మీద చదువురాని అతనితో ఆ రోజు ఐ వాంట్ టు బి యువర్ హబ్బీ అని చెప్పించింది నేనే అవును గౌరీ అందుకు నేను నీకు సారీ చెప్పబోవడం లేదు ఎందుకంటే ఆ మాట అనిపించుండకపోతే మరుగున పడ్డ మీ ప్రేమ బయటపడేది కాదు ఆనంద్ నాకంతా తెలిసిందంకల్ చిన్నప్పటి నుంచి అతని గౌరిపైన ఆశలు పెంచుకున్నాడు అతని ఆశలో అమాయకత్వం ఉండొచ్చు కానీ తిరుగులేని నిజాయితీ ఉంది నిజాయితీగా చెప్పాలంటే అతనిలో ఉన్న సిన్సియారిటీ నాలో లేదు అతనే నీకు సరైన భర్త ఆల్ ది బెస్ట్ గౌరీ పిలిచారంట అవునమ్మా నీతో ఒక విషయం మాట్లాడాలి చెప్పండి మహారాణిలా మన ఇంట్లో పెరిగిన నువ్వు ఆ ఇంట్లో అంటు తోముతూ కట్టెల పొయ్యితో ఎలా కష్టపడగలవమ్మా నాకు ఇష్టం లేకపోయినా నీ ఇష్టాన్ని కాదనకూడదనే నేను ఈ పెళ్లికి కొప్పుకున్నాను ఇప్పుడు నీ కన్న తండ్రిగా నిన్నట్టు అడుగుతాను చేయగలవా ఏం చేస్తావో ఎలా చేస్తావో ముందు నీ భర్త ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చాయి అతనికి ఒక కాటన్ మిల్ రాసిస్తాను దాంతో అతను హ్యాపీగా రాజ్యాలా బతు నీ మంచు కోసమే చెబుతున్నాను నీ భర్త కంటూ ఓ అంతస్తుండొద్దు నీ జీవితం సుఖంగా సాగాలంటే అన్నదమ్ముల్లోంచి నీ భర్తను విడదీసి వేరే కాపురం పెట్టించు అలాగే నా ప్రయత్నం నేను చేస్తా గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ల కోసం అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ల జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణంగా నడి రోడ్డు మీద వదిలిసిపోతారు ంగమేవ్లం ధర్మప్రభువులు దానం చెయ్యండి దానం చెయ్యండి అన్నాను ధర్మప్రభువులు అన్నాను ఇడ్లీ కట్టి ఆహా దాన కర్ణ తమలాంటి వారు ఉండబట్టే దేశంలో అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి ఒరే మసాలా మసాలా దోశ కలిపి కట్టి అలాంటి చక్రవర్తి పేరు విన్నాను ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు అబ్బో అబ్బోగుందయ్యాకి పెసర ఉప్మా అల్లం చెట్టి చేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించే నే ఇంటికి వెళ్ళేస్తాను ఫ్యామిలీ వెయిటింగ్ వాళ్ళందరినీ తీసుకునేదైనా ఏదైనా మంచి హోటల్ దగ్గర టిఫిన్ వస్తాను హోటల్ జాగ్రత్త అయ్యా అయ్యా ఆ ఇడ్లీ దోశ పెసరట్టు తవరి చేతులతో ఇప్పిస్తే ఏంది ఇచ్చేది ఇవ్వను ఎందుకు ఇవ్వాలి అంట నువ్వేమో నా మనసు సంతోష పెద్ద కోసం దానకర్ణుడు ధర్మ ప్రభు చక్రవర్తి బొంగు బోసానం అన్నావు నేనేమో నీ మనసు రెండు ఇడ్లీ ఒక పెసరట్టు ఒక మసాలా వాడ బొంగు బోసానం అన్నాను దానికి దీనికి చెల్లు ఇంక నువ్వు వెళ్ళు అయ్యే ఇది అన్యాయం మట్టి గడ్డం కాదు సొంటి నాలుగు కొమ్ములు కొమ్మి తోసిపారే బయటికి అడించుకొని కొట్టుబట్టారా వద్దులే చచ్చిపోతాడు మళ్ళీ మద్ర కేసు మన మీద అయితే ఇడ్లీతో కొరత పాపలా అందుకని భూకంపొస్తున్నాయి నమస్కారం అయ్యా ఆహా నమస్తే శంకరయ్య ఏంటి ఇలా వచ్చావు ఏమీ లేదండి అయ్యా అమ్మాయి గారికి పుట్టిటి నుంచి సారి పంపించారు ఓహో అలాగా అమ్మ గౌరీ ఏంటి పది అమ్మా ఏం లేదమ్మా అయ్యగారు మీకోసం సారి పంపించారు ఈ లిస్టు ప్రకారం అన్ని సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి ఇవన్నీ తిరిగి తీసుకెళ్ళి మీ అయ్యగారికి ఇవ్వండి దయచేసి ఇంకేం మాట్లాడొద్దు చెప్పింది చేయండి మీ నాన్నగారు అంత ప్రయోగా పంపిస్తే తిరిగి పంపించేశావు ఆయన ఏమనుకుంటారు ఎవరుకుంటే నాకేటండి ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్ కి తగ్గట్టుగా పంపించాలి నాకు పంపించాల్సిన వస్తువులు అవి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా పంపితే నేనే గుర్తు తీసుకోవాలి గౌరీ గౌరీ రండి నాన్న ఏంటమ్మా నువ్వు చేసిన పని నేనేం చేశాను ఇంకా ఏం చేయాలమ్మా నేను ప్రేమగా సారి పంపిస్తే తిరిగి పంపించేస్తావా నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువ ఉంటే నాకు చెప్పాలి కానీ అలా తిరిగి పంపించేయటం ఏంటి ఏది తక్కువ కాలేదు నాన్న కావాల్సినవన్నీ ఉన్నాయి కానీ ఉండకూడదు కూడా ఒకటి ఉంది ఏంటమ్మా అది ప్రతి వస్తువు మీద నా పేరు అందులో తప్పేముంది నాన్నా ఎప్పుడైతే నేను ఇంట్లో కోడలుగా అడుగు పెట్టాను అప్పుడే వీళ్లలో ఓ మనిషిని అయిపోయాను మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తు చేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి అది కాదమ్మా ఇంకేమీ చెప్పకండి అన్నా పాలలాంటి ఇంట్లో నన్ను పంచదారలా కలిసిపోనివ్వండి పది కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి ఐఎమ్ వెరీ హ్యాపీ విత్ వాట్ ఐ హ్యావ్ యూ దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్ కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి అన్నా ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దీవించండి ఏంటనే మాస్టర్ గారి ఇంట్లో ఫంక్షన్ కి జిలేబీలు మైసూరు పాకు పట్టుకెళ్ళి వారం రోజులు అయింది కదా వాటి బాపతి డబ్బులు కానీ మనుషులు కానీ ఎంత రాలేదు వెళ్ళి వాళ్ళని డబ్బులు తేవాలన్నా బాధ్యత ఏమన్నా ఉందా నీకు మీకు అసలు బుర్ర ఉందా తీసుకెళ్లి వారం రోజులు అయింది కదా బతుకుంటే వాళ్ళు సర్లే వెళ్ళి క్లీనింగ్ పబ్లిక్ వెళ్ళు